హాయ్ ఫ్రెండ్స్, ఈజీగా సింపుల్గా వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చీర ఎలా కట్టాలో చూసేద్దాం రండి. చీర అంటే నేను చీర అయితే కట్టట్లేదు, జస్ట్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, టూ పీసెస్ తీసుకున్నాను. సింపుల్గా ఇలా చేసేసాను చూడండి. నాకు కూడా రాదు, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. నేర్చుకొని ఇలా సింపుల్గా ఉంటుంది అని చెప్పి ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఇలా చేశాను చూడండి. ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని అది సగంకి బాగా మడిచాను. మడిచిన తర్వాత మనము చీర కట్టుకున్నప్పుడు కొంగుకి ఎలా వేస్తామో అలా అయితే వేసేసాను. ఈజీగా అయిపోతుంది అని చెప్పి అలా వేసాను చూడండి. హాఫ్కి మడిచి అయితే ఇలా వేసాను. సో ఇలా మడిచిన తర్వాత అక్కడైతే పిన్ పెట్టుకోవాలని చూసాను, కానీ పిన్ అనేది పట్టలేదు. అందుకనేసి నేను క్లాత్ క్లిప్ తీసుకొని అది పెట్టేసుకున్నాను. తర్వాత అన్నీ ఈక్వల్గా మడుచుకుంటున్నాను చూడండి. ఇలా ఈక్వల్గా మడుచుకుంటే బాగా అనుగుతుంది అని చెప్పేసి వెంటనే పెట్టడానికి బాగా వస్తుంది, బాగా కనిపిస్తుంది అని చెప్పేసి అలా పెట్టుకుంటున్నాను. ఈజీగా సింపుల్గా కట్టేసుకోవచ్చు. మార్నింగ్ చేసుకోవచ్చు, కానీ మార్నింగ్ అంటే మళ్ళీ వంటలు చేసుకుంటూ ఇది అది పనులు ఉంటాయి కదా, అందుకనేసి ముందు రోజే ఇలా చేసి పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఇంకో బ్లౌజ్ పీస్ వచ్చేసి తీసుకున్నాను, అది పైన వేయడానికి తీసుకున్నాను. మా పాప అయితే గోల చేస్తుంది, అరుస్తుంది. చీర కట్టాలంటే కూడా మా పాప చాలా అల్లరి చేస్తుంది, అన్నీ పీకేస్తుంది. అందుకనేసి నేను ఇలా సింపుల్గా తీసుకుంటున్నాను. సో ఇదైతే హాఫ్కి మడచాలి, కానీ అడ్డంగా కాదు నిలువుగా అనేది మడచాలి. ఇలా పెద్దగా రావాలి కాబట్టి, పైన వేస్తాం కాబట్టి పెద్దగా రావడానికి ఇలా తీసుకున్నాను. ఒకటి అడ్డంగా పెట్టాలి, ఒక బ్లౌజ్ పీస్ వచ్చి నిలువుగా పెట్టి ఇలా మడుచుకోవాలి. చీర అయితే కొంచెం లేట్ అవుతుంది, అది కాక చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కష్టం అవుతుందని చెప్పేసి నేను ఇలా బ్లౌజ్ పీసెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను, ఈజీగా సింపుల్గా ఉంటుంది అనేసి. సో ఇలా మడిచేసుకున్నాను చూడండి ఈక్వల్గా తీసింది అది చూడండి. రెండు ఇలా చేసి పెట్టుకున్నాను. ఇలా మడిచి పెట్టుకున్న తర్వాత ఇవైతే నిన్న షాపింగ్ చేశానని చెప్పాను కదా, సో అది తీసుకున్నాను. అందులోకి అయితే ఏం వెళ్ళలేదు, జస్ట్ చూపించడానికి మాత్రం అలా కట్టాలి అనుకున్నాను, బట్ బాగుంది అని చెప్పి అలాగే పెట్టేశాను. మార్నింగ్ మళ్ళీ పసుపు వేసి, పసుపు కుంకుమ బియ్యం వేసి పెట్టాలంట. నేనైతే బియ్యం అయితే వేసాను, పసుపు కుంకుమ అదేమి వేయలేదు. మార్నింగ్ అయితే మా అమ్మ వేస్తుంది. సో ఎలా వస్తుంది ఏంటి అనేది మాత్రం నేను ఇలా వేద్దాము అనుకున్నాను. సో ఎలాగో బాగుంది కదా అని చెప్పి అలాగే పెట్టేశాను చూడండి. ఇది సర్దుతున్నాను అసలు. కొంత ఒకసారి ఇలా వస్తే ఒకసారి అలా వస్తుంది. అది కాక మధ్యలో పిల్లలు ఒకటి ఇద్దరు ఉన్నారు కదండి, ఒక పాప అన్న అయితే ఎలాగో చేసుకోవచ్చు, ఇద్దరు ఉన్నారు కదా, ఒకరు ఇలా అంటే ఒకరు అలా అంటారు. సో ఇక్కడ బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకున్నాను కదా, మర్చుకున్నాను కదా, అది వచ్చేసి ఈక్వల్గా సర్దుతున్నాను అన్నట్టు. పర్లేదు బాగానే వచ్చింది ఫైనల్గా అయితే. కానీ చూడండి ఇక్కడైతే కలశం చెంబు అంట, అది పెద్దగా ఉందని చెప్పేసి ఆ చెంబు తీసుకోకుండా ఈ చెంబు అయితే తీసుకున్నాను. అసలు ఆ స్టిక్ అనేది అస్సలు నిలవట్లేదండి, ఎలా కడతారో ఏంటో నాకైతే తెలియదు, కానీ లూజ్ లూజ్గానే ఉంది కొంచెము. ఎలాగో అలా చేసేసాను. మా పాప చూడండి ఇప్పుడు కూడా గోల చేస్తుంది. అమ్మో! చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే ఇలా అమ్మవారిని నిలుపుకోవాలి అంటే ఇంట్లో మాత్రం ఇలా బ్లౌజ్ పీసెస్తో సింపుల్గా అయితే చేసేసుకుంటే చాలా మంచిది. చీర అంటే కొంచెం లేట్ అవుతుంది, వచ్చిన వాళ్ళకైతే ఫాస్ట్గా చేసేసుకుంటారు. కొంచెం రాని వాళ్ళు ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఉంటారు కదండి నాలాగా, అలాంటి వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. సో చూడండి ఫస్ట్ అయితే అలా కింద అయితే బాగానే వచ్చింది, పైన కూడా వేస్తూ ఉన్నాను. చూడండి ఒకసారి అయితే కింద పడిపోయింది, అంటే బ్యాలెన్స్ చేయలేక అది అనేది కింద జారిపోయింది. నెక్స్ట్ టైం అయితే బాగానే చేశాను. చూడండి అలా సర్దుతున్నాను. మా పాప చూడండి అన్నీ తన్నుతుంది, అల్లరి చేస్తుంది ఎక్కువ. సో ఏం చేయాలి, ఇంకా పిల్లలు కదా, అది ఈక్వల్గా అలా సర్దుకుంటూ ఉన్నాను. ఫైనల్గా ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. నేనైతే జ్యువెలరీ ఏం పెట్టలేదు, ఎందుకంటే మా అమ్మ అంటే ఏదంటే రోల్డ్ గోల్డ్ అయితే ఏం తీసుకోలేదు, షాప్లో అయితే ఏం తీసుకురాలేదు. మార్నింగ్ గోల్డే వేద్దామని చెప్పింది. ఇప్పుడు నుంచి గోల్డ్ వేస్తే మా పెద్ద పాప ఉంది కదండి, మా పెద్ద పాప తీసి బయటకు వేసేసి కావాలంటే పడేస్తుంది, ఎవరైనా అడిగితే ఇవ్వని కూడా ఇచ్చేస్తుంది. సో అందుకనేసి వెయ్యలేదండి, జస్ట్ చూపించాను అంతే, ఇలా అయితే బాగుంటుంది అని చెప్పేసి. రాని వాళ్ళు ఫస్ట్ టైం పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి నేను ఇప్పుడు ఇలా చేసి జస్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అంతే. చూడండి ఇలా చేశాను. అదొక్కటి తీసుకొచ్చింది వడ్డానం అంటే నా దగ్గర గోల్డ్ లేదు. సో అలా చూడండి బాగుందా అమ్మవారు, ఏదో నాకు వచ్చినట్టుగా అలా సింపుల్గా చేశాను. ఫుల్గా అయితే టుమారో అప్లోడ్ చేస్తాను, ఇదైతే ఇప్పటికీ.